మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అక్రమాలు తవ్విన కొద్దీ బయటపడుతున్నాయి. అధికారమే అండగా 5 ఏళ్ల పాటు అందినకాడికి ప్రజాధనం దోచుకున్నారు. పంట కాలువలు మరమ్మతులు చేయకుండానే పనులు చేసినట్లు రికార్డులు చూపి కోట్లాది రూపాయలు కాజేశారు. కూటమి ప్రభుత్వం రాకతో చేసిన తప్పులు బయటపడతాయని అధికారులు ఏకంగా రికార్డులే మాయం చేశారు.
గత వైసీపీ పాలనలో రాష్ట్రంలో ఎక్కడా తట్టమట్టి ఎత్తిన పాపాన పోలేదు. ప్రాజెక్టులు, రోడ్లు, కాలువలు సహా ఎక్కడా ఎలాంటి అభివృద్ధి పనులు చేసిన దాఖలాలు కంటికి కనిపించలేదు. కానీ రికార్డుల పరంగా మాత్రం పనులు చేసినట్లు చూపి పెద్ద ఎత్తున ప్రజాధనం కొల్లగొట్టారు. అధికారమే అండగా మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి మరింత రెచ్చిపోయారు. రైతులకు ఎంతో కీలకమైన సాగునీటి కాలువలు, చెరువుల్లో పూడికతీత పనులు చేయకుండానే చేసినట్లు చూపి కోట్లాది రూపాయలు కొల్లగొట్టారు. ఈ వ్యవహారంపై మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అప్పట్లోనే నిరసన తెలిపారు. కూటమి ప్రభుత్వం రాగానే విజిలెన్స్, సిఐడి విచారణ కోరారు. అధికారుల విచారణలో భారీగా అక్రమాలు చోటు చేసుకున్నట్లు తేలింది. తమ గ్రామాల్లో ఎలాంటి పనులు చేపట్టలేదని రైతులు చెప్తున్నారు.
గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారే అవినీతికి పాల్పడి ఆయన ఇష్టం వచ్చినట్టు దోపిడీ చేసి వర్కులు ప్యాకేజీ పెట్టి వర్కులు చేశారంటే ఇక ఇరిగేషన్ వర్కులు అన్నీ 5 లక్షలు 10 లక్షలు రైతులు చేసుకోవాల్సిన పనిని ప్యాకేజీలుగా 20 కోట్లు 30 కోట్లు ప్యాకేజీలు పెట్టి కాలువలను సర్వనాశనం చేశాడు. ఒక్క వర్క్ చేయకుండా, ఏలు పెట్టకుండా, కనీసం రైతులు ఏ పని చేశారనే దానికి కూడా బండి పెట్టకుండా కనీసం 60-70 కోట్లు తిని ఉంటారు. ఈ ఒక ఇరిగేషన్ శాఖలోనే ఈ ఒక ఎమ్మెల్యే గోవర్ధన్ రెడ్డి గారే ఒక 60-70 కోట్లు ఒక కనుపూరు కాలం మీద తిని ఉంటాడు, అంతెంత కాదు. విజిలెన్స్ అయినా ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మనుబోలు మండలంలో చెరువు పనులు చేసినట్లు లెక్కలు తయారు చేసి బిల్లులు చేసుకున్నట్లు గ్రామస్తులు ఆరోపించారు. కనుపూరు కాలువలు, అక్కంపేట, వీరంపల్లి, పొట్టేలు కాలువల్లో పనులు మొక్కుబడిగా చేసి కోట్లు దోచుకున్నారని రైతులు తెలిపారు. చెరువుల్లో నీరున్నా పనులు చేసినట్లు బిల్లులు పెట్టుకున్నారని అప్పటి నెల్లూరు ఎస్సీ కృష్ణమోహన్ సహకరించారని చెప్తున్నారు. విచారణ పూర్తయి 3 నెలలు దాటినా ఇప్పటికీ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నిస్తున్నారు.
గత 5 సంవత్సరాల్లో ఇరిగేషన్ సిస్టమ్ మొత్తం సర్వనాశనం చేశారు. ఈ డాగపూడి బండేపల్లి కాలువ కాటిని పక్కన పెడితే మన కనుపూరు కాలువ నుంచి బండేపల్లి బ్రాంచ్ కాలువ వరకు ఒక్క తట్టడి మట్టేసిన పాపాన బాలేదు. గత 5 ఏళ్లలో కేవలం అవినీతికే పాల్పడి ఒక్క వర్క్ చేయకుండా సుమారు 30 నుంచి 40 కోట్లు దోచుకున్నటువంటి చరిత్ర ఈ కనుపూరు కెనాల్ మీద జరిగింది. మా గౌరవ ఎమ్మెల్యే గారు అధికారులు రాగానే దీని మీద విచారణ చేపట్టి ఆ పనులు వెలికి తీయడం జరిగింది. ఒక టీమును తీసుకొచ్చి డిఈ స్థాయి అలాగే ఏఈ గారు ఈ గారు స్థాయిలో ఒక బృందం కూడా పర్యటించడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వం వ్యవస్థలను నాశనం చేసిందని రైతులుగా మేము తెలియజేస్తాం. అయితే గతంలో జరిగినటువంటి అవినీతి వీటి మీద ఈ ప్రభుత్వం ఇంకా విచారణ వేగవంతం చేసి తదుపరి చర్యలు తీసుకొని చేసిన వాళ్ళందరినీ శిక్షించాల్సిందిగా కోరుతున్నాం.
గత వైసీపీ ప్రభుత్వంలో ఇరిగేషన్ పేరుతో మొత్తం కనుపూరు కాలువ సంఘం నుంచి లాస్ట్ వరకు ఒక్క పని చేయకుండా, కాలువలో పూడికలు తీయకుండా వాళ్ళ ఇష్టానుసారంగా బిల్లులు చేసుకొని తిన్నారు. ప్రభుత్వం విచారించి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. 18 కోట్లు పోయిన సంవత్సరమే డిసెంబర్లో పంట వేసిన తర్వాత నీకు వాళ్ళు వర్క్ ఆర్డర్ ఇచ్చి బిల్లులు చేసుకున్నారు, కోర్టు కేసు వేశారు. అది పబ్లిక్గా అందరికీ తెలిసినట్టు కనపడుతుంది, కళ్ళకు కట్టినట్టు. చర్యలు తీసుకోలేదు కాబట్టి వాళ్ళ మీద కాంట్రాక్టుల మీద చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
కాకాణి అక్రమాలకు సహకరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని, గుత్తేదారుల నుంచి ప్రజాధనం వెనక్కి రప్పించాలని రైతులు కోరుతున్నారు.